అండి, మెలిపుట్టు మండలము.
ఉమ్.
మేము ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకుని టెక్కలపట్నం వచ్చేసామండి.
ప్రస్తుతం మీరు టెక్కలపట్నంలో ఉంటున్నారు. మీ అబ్బాయి పే-
కోమలాపురం గ్రామంలో ఉన్నాము.
ఏ మండలం?
పలాస మండలం అది.
పలాస మండలం. మీ అబ్-
మాది అది మెలిపుట్టు మండలము.
మీ అబ్బాయి పేరు?
రాజేష్.
రాజేష్. ఎన్ని సంవత్సరాలమ్మా మీ అబ్బాయి? మడేవన్. మీ పేరు?
దున్న సీతమ్మ,
ఇప్పుడు మీ బాబు పేరు?
దున్న దుర్యోధన.
దున్న దుర్యోధన.
వచ్చినాను. మళ్ళీ ఇద్దరు పిల్లలు వచ్చినారు, ఎడతను వచ్చినారు అని డ్రింకులు ఇచ్చినాను. డ్రింకులు ఇచ్చి రెండు నిమిషాలని కాలేదు, వెళ్ళిపోయారు.
ఎన్ని గంటలకు వెళ్ళారమ్మా ఇంటి నుంచి?
పన్నెండు గంటలకి.
పన్నెండు గంటలకు వెళ్ళారు. ఉహుం. మీకు
అలా నేను పడుకుందాను, మరి ఎలాగెళ్ళారని మరి నేను చూడలేదు. పడుకుని లేకలేకపోయింది జ్వరంకి నేను.
ఉహుం. సముద్రంలో గల్లంతయ్యారని మీకు ఎన్ని గంటల సమాచారం వచ్చిందమ్మా?
మూడున్నరకు వచ్చింది.
మూడున్నరకి. దగ్గర నుంచి తెలియదు.
ఏమండి తెలదు
అంటే మీకు బీచ్కి వచ్చినట్టు కూడా సమాచారం లేదు.
తెలియదు.
ఆహా. అంటే మీ అబ్
కష్టపడిన వాళ్ళం మేము. తెల్లారి నేను ఎనిమిది గంటలకు బయటికి వెళ్ళిపోను పనికండి.
ఉహుం.
అసలు సాయంకాలము అదేనే ఫోన్ చేస్తుంటే ఇంటికాడ ఇలా జరిగింది, మా ఎక్కడికి వెళ్ళాడు ఏటయిందంటే మా ఎక్కడికి వెళ్ళాడు గావరు గావరు గట్ట పారుతున్నాడు. ఏ మా మరదలు ఫోన్ చేసింది, పిన్ని దుర్గా ప్రసాద్ వచ్చినాడు, గావరు గావరుగా ఎక్కడికి వెళ్ళిపోండు, రాజేష్ ఫోన్ చేయి పిన్ని అని అన్నది. మా బాబు ఫోన్ చేస్తే ఫోన్ రిప్లై లేదు. ఒక రెండు మూడు సార్లు చేస్తే బిజీ వచ్చింది, రెండు మూడు సార్లు చేస్తే రిప్లై రాలేదు. అప్పుడేమో మళ్ళా మా ఎక్కడికి ఫోన్ చేయను, ఏట్రా రాజేష్ ఫోన్ ఎక్కడ ఏటైందంటే పిన్ని నువ్వు లైన్లో ఉండు, నేను లైన్ అంటే అప్పుడు అక్కడికి తెలిసిపోయింది సముద్రంలో తెలుగు అయ్యింది. కానీ నాకు తెలియదు, నేను పని చేసుకుంటాను, ఉండి పిన్ని లైన్ కలుపుతాను మాట్లాడదు లైన్ అండు. ఒక రెండు నిమిషాలు లైన్లో పెట్టాడు, కట్ చేసాడు. ఇక మేమే మన సొప్పకాళ్ళు అతను.
అంటే ఈ రోజు ఈ రోజేనమ్మా? ఈ రోజే మీ ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళాడా మీ అబ్బాయి, లేకపోతే ఈ రోజు?
అవునండి, ఈ రోజునండి తెల్లారి ఎనిమిది గంటలు కూడా పడుకోయింది రండి.
ఆ.
నేను ఎనిమిది గంటలకు బయటకు వచ్చాను, పూలు చేసుకుంటానండి.
మీరు సాధారణంగా కూల్ చేసుకుంటారు.
ఈరోజు భావనపాడు భావనపాడు సంబంధించిన మగ బీచ్ ఏరియాలో three three four to four thirty మధ్యలో ముగ్గురు కుర్రోళ్ళు స్నానంగా వచ్చి గల్లంతయ్యారు. వాళ్ళ వివరాల్లోకి వెళ్తే ఒక అబ్బాయిది ఆమలపాడు, ఇంకొక అబ్బాయి చక్రపాడు, ఇంకొక ఇంకొక అబ్బాయి చక్రపట్నము, ఇంకొక అబ్బాయిదేమో
మణిహంపేట మణిహంపేట.
పూడి పూడి జగన్నాథపురం అని తెలిసింది. వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి వాళ్ళ యొక్క ఫుడ్ నుండి సెల్ ఫోన్లు వాళ్ళ బట్టలు తీసుకున్నారు. వాళ్ళ బాడీల గురించి అంతా కూడా చుట్టుపక్కల ఏరియాలో విలేజ్లకు అందరూ కూడా అవేర్నెస్ కల్పించి వాళ్ళకి అందరికీ తెలియపరిచాము. విలేజ్ భావనపాడు ప్రజలందరూ కూడా వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు బాడీలు తీసుకోవడం గురించి. ఈ విషయం గురించి దర్యాప్తు పదర చేయవలసిన నవపాడు పోలీసు వారు చేస్తారు.
మాది సొంత చీపురుపల్లి అండి, మెలిపుట్టు మండలము.
ఉమ్.
మేము ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకుని టెక్కలపట్నం వచ్చేసామండి.
ప్రస్తుతం మీరు టెక్కలపట్నంలో ఉంటున్నారు. మీ అబ్బాయి పే
కోమలాపురం గ్రామంలో ఉన్నాము,
ఏ మండలం?
పలాస మండలం. అదే మాది, అది మెలిపుట్టు మండలము.
పలాస మండలం. మీ మీ అబ్బాయి పేరు?
రాజేష్.
రాజేష్. ఎన్ని సంవత్సరాలమ్మా మీ అబ్బాయి? మడేవన్ పేరు. మీ పేరు?
దున్న సీతమ్మ,
ఇప్పుడు మీ బాబు పేరు?
దున్న దుర్యోధన.
లేదు, నేను వస్త్రంలో నేను పట్టుకొచ్చాను కాదు
దున్న దుర్యోధన.
లేకలేదయ్యా.
వచ్చినాను, మళ్ళీ ఇద్దరు పిల్లలు వచ్చినారు, ఎడతను వచ్చినారు అని డ్రింకులు ఇచ్చినాను. డ్రింకులు ఇచ్చి రెండు నిమిషాలని కాలేదు, వెళ్ళిపోయారు.
ఎన్ని గంటలకు వెళ్ళారమ్మా ఇంటి నుంచి?
పన్నెండు గంటలకి.
పన్నెండు గంటలకు వెళ్ళారు. మీకు
అలా నేను పడుకుందాను, మరి ఎలాగెళ్ళారని మరి నేను చూడలేదు. పడుకుని లెగలేకపోయాను జ్వరంకి నేను.
సముద్రంలో గల్లంతయ్యారని మీకు ఎన్ని గంటల సమాచారం వచ్చిందమ్మా?
మూడున్నరకు వచ్చింది.
మూడున్నరకి. దగ్గర నుంచి తెలియదు.
ఏమండి తెలదు,
అంటే మీకు బీచ్కి వచ్చినట్టు కూడా సమాచారం లేదు.
తెలియదు.
ఆహా. అంటే మీ అబ్
కష్టపడిన వాళ్ళం మేము. తెల్లారి నేను ఎనిమిది గంటలకు బయటికి వెళ్ళిపోను పనికని. అసలు సాయంకాలము అదేనే ఫోన్ చేస్తుంటే ఇంటికాడ ఇలా జరిగింది, మా ఎక్కడికి వెళ్ళాడు ఏటయిందంటే, మా ఎక్కడికి వెళ్ళాడు గావరు గావరు గట్ట పారుతున్నాడు. ఏ మా మరదలు ఫోన్ చేసింది, పిన్ని దుర్గా ప్రసాద్ వచ్చినాడు, గావరు గావరుగా ఎక్కడికి వెళ్ళిపోండు, రాజేష్ ఫోన్ చేయి పిన్ని అని అన్నది. మా బాబుకు ఫోన్ చేస్తే ఫోన్ రిప్లై లేదు. ఒక రెండు మూడు సార్లు చేస్తే బిజీ వచ్చింది, రెండు మూడు సార్లు చేస్తే రిప్లై రాలేదు. అప్పుడేమో మళ్ళా మా ఎక్కడికి ఫోన్ చేయలేదు, ఏట్రా రాజేష్ ఫోన్ ఎక్కడ ఏటైందంటే, పిన్ని నువ్వు లైన్లో ఉండు, నేను లైన్ అంటే అప్పటికి తెలిసిపోయింది సముద్రంలో తెలుగు అయ్యింది. కానీ నాకు తెలియదు, నేను పని చేసుకుంటాను, ఉండి పిన్ని లైన్ కలుపుతాను మాట్లాడదు లైన్ అండు. ఒక రెండు నిమిషాలు లైన్లో పెట్టాడు, కట్ చేసాడు. ఇక మేమే మన సొప్పకాళ్ళు అతను.
అంటే ఈ రోజు ఈ రోజేనమ్మా? ఈ రోజే మీ ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళాడా మీ అబ్బాయి లేకపోతే ఈ రోజే?
అవునండి, ఈ రోజునండి తెల్లారి ఎనిమిది గంటలు కూడా పడుకోయింది రండి. నేను ఎనిమిది గంటలకు బయటకు వచ్చాను, కూలి చేసుకుంటానండి.
మీరు సాధారణంగా కూల్ చేసుకుంటారు.
ఈరోజు భావనపాడు భావనపాడు సంబంధించిన మగ బీచ్ ఏరియాలో three three four to four thirty మధ్యలో ముగ్గురు కుర్రోళ్ళు స్నానంగా వచ్చి గల్లంతయ్యారు. వాళ్ళ వివరాల్లోకి వెళ్తే ఒక అబ్బాయిది ఆమలపాడు, ఇంకొక అబ్బాయి టెక్కలపాడు, ఇంకొక ఇంకొక అబ్బాయి టెక్కలపట్నము, ఇంకొక అబ్బాయిదేమో తూడి తూడి జగన్నాథపురం అని తెలిసింది. వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి వాళ్ళ యొక్క నుండి సెల్ ఫోన్లు వాళ్ళ బాటలు తీసుకున్నారు. వాళ్ళ బాడీల గురించి అంతా కూడా చుట్టుపక్కల ఏరియాలో విలేజ్లకు అందరూ కూడా అవేర్నెస్ కల్పించాలి, అందరికీ తెలియపరిచాము. విలేజ్ భావనపాడు ప్రజలందరూ కూడా వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు బాడీ కేసు గురించి. ఈ విషయం గురించి దర్యాప్తు పదరతైపు నవపాడు పోలీసు వారు చేస్తారు.
మాది సొంత చీపురుపల్లి అండి, మెలిపుట్టు మండలము.
ఉమ్.
మేము ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకుని టెక్కలపట్నం వచ్చేసామండి.
ప్రస్తుతం మీరు టెక్కలపట్నంలో ఉంటున్నారు. మీ అబ్బాయి పే
కోమలాపురం గ్రామంలో ఉన్నాము,
ఏ మండలం?
పలాస మండలం అది.
పలాస మండలం. మీ
మాది అది మెలిపుట్టు మండలము.
మీ అబ్బాయి పేరు?
రాజేష్.
రాజేష్. ఎన్ని సంవత్సరాలమ్మా మీ అబ్బాయి? మడేవన్ పేరు. మీ పేరు?
దున్న సీతమ్మ,
ఇప్పుడు మీ బాబు పేరు?
దున్న దుర్యోధన.
తెలియదు, నేను వస్త్రంలో నేను పనికి వచ్చాను
దున్న దుర్యోధన.
లేకలేదయ్యా.
వచ్చినాను, మళ్ళీ ఇద్దరు పిల్లలు వచ్చినారు, ఎడతను వచ్చినారు అని డ్రింకులు ఇచ్చినాను. డ్రింకులు ఇచ్చి రెండు నిమిషాలని కాలేదు, వెళ్ళిపోయారు.
ఎన్ని గంటలకు వెళ్ళారమ్మా ఇంటి నుంచి?
పన్నెండు గంటలకి.
పన్నెండు గంటలకు వెళ్ళారు. మీకు
అలా నేను పడుకుందాను, మరి ఎలాగెళ్ళారని మరి నేను చూడలేదు. పడుకుని లెగలేకపోయాను జ్వరం కిందకి.
సముద్రంలో గల్లంతయ్యారని మీకు ఎన్ని గంటల సమాచారం వచ్చిందమ్మా?
మూడున్నరకు వచ్చింది.
మూడున్నరకి. దగ్గర నుంచి తెలియదు.
ఏమండి తెలదు
అంటే మీకు బీచ్కి వచ్చినట్టు కూడా సమాచారం లేదు.
తెలియదు.
ఆహా. అంటే మీ అబ్
కష్టపడిన వాళ్ళం మేము. తెల్లారి నేను ఎనిమిది గంటలకు బయటికి వెళ్ళిపోను పనికని. అసలు సాయంకాలము అదేనే ఫోన్ చేస్తుంటే ఇంటికాడ ఇలా జరిగింది, మా ఎక్కడికి వెళ్ళాడు ఏటయిందంటే మా ఎక్కడికి వెళ్ళాడు గావరు గావరు గట్ట పారుతున్నాడు. ఏ మా మరదలు ఫోన్ చేసింది, పిన్ని దుర్గా ప్రసాద్ వచ్చినాడు, గావరు గావరుగా ఎక్కడికి వెళ్ళిపోండు, రాజేష్ ఫోన్ చేయి పిన్ని అని అన్నది. మా బాబు ఫోన్ చేస్తే ఫోన్ రిప్లై లేదు. ఒక రెండు మూడు సార్లు చేస్తే బిజీ వచ్చింది, రెండు మూడు సార్లు చేస్తే రిప్లై రాలేదు. అప్పుడేమో మళ్ళా మా ఎక్కడికి ఫోన్ చేయలేదు, ఏట్రా రాజేష్ ఫోన్ ఎక్కడ ఏటైందంటే పిన్ని నువ్వు లైన్లో ఉండు, నేను లైన్ అంటే అప్పుడు అక్కడికి తెలిసిపోయింది సముద్రంలో అయ్యింది. కానీ నాకు తెలియదు, నేను పని చేసుకుంటాను, ఉండి పిన్ని లైన్ కలుపుతాను మాట్లాడుతూ లైన్ అండు. ఒక రెండు నిమిషాలు లైన్లో పెట్టాడు, కట్ చేసాడు. ఇక మేమే మన సొప్పకాళ్ళు అతను.
అంటే ఈ రోజు ఈ రోజేనమ్మా? ఈ రోజే మీ ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళాడా మీ అబ్బాయి లేకపోతే ఈ రోజే?
అవునండి, ఈ రోజునండి తెల్లారి ఎనిమిది గంటలు కూడా పడుకోయింది రండి. నేను ఎనిమిది గంటలకు బయటకు వచ్చాను, కూలి చేసుకుంటానండి.
మీరు సాధారణంగా కూల్ చేసుకుంటారు.
ఈరోజు భావనపాడు భావనపాడు సంబంధించిన మగ బీచ్ ఏరియాలో three three four to four thirty మధ్యలో ముగ్గురు కుర్రోళ్ళు స్నానంగా వచ్చి గల్లంతయ్యారు. వాళ్ళ వివరాల్లోకి వెళ్తే ఒక అబ్బాయిది ఆమలపాడు, ఇంకొక అబ్బాయి టెక్కలపాడు, ఇంకొక ఇంకొక అబ్బాయి టెక్కలపట్నము, ఇంకొక అబ్బాయిదేమో
మణిహన్ పేట మణిహన్.
తూడి తూడి జగన్నాథపురం అని తెలిసింది. వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి వాళ్ళ యొక్క నుండి సెల్ ఫోన్లు వాళ్ళ బాటలు తీసుకున్నారు. వాళ్ళ బాడీల గురించి అంతా కూడా చుట్టుపక్కల ఏరియాలో విలేజ్లకు అందరూ కూడా అవేర్నెస్ కల్పించాలి, అందరికీ తెలియపరిచాము. విలేజ్ భావనపాడు ప్రజలందరూ కూడా వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు బాడీ కేసు గురించి. ఈ విషయం గురించి దర్యాప్తు పదరదైవ నవపాడు పోలీసు వారు చేస్తారు.
మాది సొంత చీపురుపల్లి అండి, మెలిపుట్టు మండలము.
ఉమ్.
మేము ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకుని టెక్కలపట్నం వచ్చేసామండి.
ప్రస్తుతం మీరు టెక్కలపట్నంలో ఉంటున్నారు. మీ అబ్బాయి పే
కోమలాపురం గ్రామంలో ఉన్నాము,
ఏ మండలం?
పలాస మండలం అది.
పలాస మండలం. మీ
మాది అది మెలిపుట్టు మండలము, ప్రజేష్.
మీ అబ్బాయి పేరు? రాజేష్. ఎన్ని సంవత్సరాలమ్మా మీ అబ్బాయి? మడేవన్ పేరు. మీ పేరు?
దున్న సీతమ్మ,
ఇప్పుడు మీ బాబు పేరు?
దున్న దుర్యోధన.
నేను వస్తాను, నేను పట్టుకొచ్చాను
దున్న దుర్యోధన.
వచ్చినాను, మళ్ళీ ఇద్దరు పిల్లలు వచ్చినారు, ఎడతను వచ్చినారు అని డ్రింకులు ఇచ్చినాను. డ్రింకులు ఇచ్చి రెండు నిమిషాలని కాలేదు, వెళ్ళిపోయారు.
ఎన్ని గంటలకు వెళ్ళారమ్మా ఇంటి నుంచి?
పన్నెండు గంటలకి.
పన్నెండు గంటలకు వెళ్ళారు. మీకు
అలా నేను పడుకుందాను, మరి ఎలాగెళ్ళారని మరి నేను చూడలేదు. పడుకుని లేకలేకపోయింది జ్వరంకి నేను.
సముద్రంలో గల్లంతైన మీకు ఎన్ని గంటల సమాచారం వచ్చిందమ్మా?
మూడున్నరకు వచ్చింది.
మూడున్నరకి. దగ్గర నుంచి తెలియదు.
ఏమండి తెలదు,
అంటే మీకు బీచ్కి వచ్చినట్టు కూడా సమాచారం లేదు.
తెలియదు.
ఆహా. అంటే మీ అబ్
కష్టపడిన వాళ్ళం మేము. తెల్లారి నేను ఎనిమిది గంటలకు బయటికి వెళ్ళిపోను పనికని. అసలు సాయంకాలము అదేనే ఫోన్ చేస్తుంటే ఇంటికాడ ఇలా జరిగింది, మా ఎక్కడికి వెళ్ళాడు ఏటయిందంటే మా ఎక్కడికి వెళ్ళాడు గావరు గావరు గట్ట పారుతున్నాడు. ఏ మా మరదలు ఫోన్ చేసింది, పిన్ని దుర్గా ప్రసాద్ వచ్చినాడు, గావరు గావరుగా ఎక్కడికి వెళ్ళిపోండు, రాజేష్ ఫోన్ చేయి పిన్ని అని అన్నది. మా బాబుకు ఫోన్ చేస్తే ఫోన్ రిప్లై లేదు. ఒక రెండు మూడు సార్లు చేస్తే బిజీ వచ్చింది, రెండు మూడు సార్లు చేస్తే రిప్లై రాలేదు. అప్పుడేమో మళ్ళా మా ఎక్కొడుకు ఫోన్ చేయను, ఏట్రా రాజేష్ ఫోన్ ఎక్కడ ఏటైందంటే, పిన్ని నువ్వు లైన్లో ఉండు, నేను లైన్ అంటే అప్పుడు అక్కడికి తెలిసిపోయింది సముద్రంలో తెలుగు అయ్యి ఉంది. కానీ నాకు తెలియదు, నేను పని చేసుకుంటాను, ఉండి పిన్ని లైన్ కలుపుతాను మాట్లాడదు లైన్ అండు. ఒక రెండు నిమిషాలు లైన్లో పెట్టాడు, కట్ చేసాడు. ఇక మేమే మన సొప్పకాళ్ళు అతను.
అంటే ఈ రోజు ఈ రోజేనమ్మా? ఈ రోజే మీ ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళాడా మీ అబ్బాయి లేకపోతే ఈ రోజు?
అవునండి, ఈ రోజునండి తెల్లారి ఎనిమిది గంటలు కూడా పడుకోయింది రండి. నేను ఎనిమిది గంటలకు బయటకు వచ్చాను, పూలు చేసుకుంటానండి.
మీరు సాధారణంగా కూల్ చేసుకుంటారు.
ఈరోజు భావనపాడు భావనపాడు సంబంధించిన మగ బీచ్ ఏరియాలో three three four to four thirty మధ్యలో ముగ్గురు కుర్రోళ్ళు స్నానంగా వచ్చి గల్లంతయ్యారు. వాళ్ళ వివరాల్లోకి వెళ్తే ఒక అబ్బాయిది ఆమలపాడు, ఇంకొక అబ్బాయి చక్రపాడు, ఇంకొక ఇంకొక అబ్బాయి చక్రపట్నము, ఇంకొక అబ్బాయిదేమో
మణిహన్పేట మణిహన్.
పూడి పూడి జగన్నాథపురం అని తెలిసింది. వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి వాళ్ళ యొక్క ఫుడ్ నుండి సెల్ ఫోన్లు వాళ్ళ బాటలు తీసుకున్నారు. వాళ్ళ బాడీల గురించి అంతా కూడా చుట్టుపక్కల ఏరియాలో విలేజ్లకు అందరూ కూడా అవేర్నెస్ కల్పించాలి, అందరికీ తెలియపరిచాము. విలేజ్ భావనపాడు ప్రజలందరూ కూడా వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు బాడీ కేసు గురించి. ఈ విషయం గురించి దర్యాప్తు పదకొండు నవపాడు పోలీసు వారు చేస్తారు.
srikakulam లోని భావనపాడు సముద్ర తీరంలో ముగ్గురు యువకులు గల్లంతు. మృతదేహాల కోసం గాలిస్తున్న పోలీసు బృందాలు. సంఘటనా స్థలానికి సంతబొమ్మాలి ఎంఆర్ఓ చేరుకుని సంఘటన జరిగిన తీరును అడిగి తెలుసుకుంటున్నారు. మృతులు దున్న దుర్యోధన, తిమ్మల జశ్వంత్, రాయల రాజేష్లు వజ్రపు కొత్తూరు మండల వాసులుగా గుర్తింపు.
మీ పేరు?
దున్న సీతమ్మ,
ఇప్పుడు మీ బాబు పేరు?
దున్న దుర్యోధన.
దున్న దుర్యోధన.
వచ్చినాను, మళ్ళీ ఇద్దరు పిల్లలు వచ్చినారు, ఎండతో వచ్చినారు అని డ్రింకులు ఇచ్చినాను. డ్రింకులు ఇచ్చి రెండు నిమిషాలని కాలేదు, వెళ్ళిపోయారు.
ఎన్ని గంటలకు వెళ్ళారమ్మా ఇంటి నుంచి?
పన్నెండు గంటలకి.
పన్నెండు గంటలకు వెళ్ళారు. మీకు
అలా నేను పడుకుందాను, మరి ఎలాగెళ్ళారని మరి నేను చూడలేదు. పడుకుని లెగలేకపోయాను జ్వరం కిందకి.
సముద్రంలో గల్లంతయ్యారని మీకు ఎన్ని గంటల సమాచారం వచ్చిందమ్మా?
మూడున్నరకు వచ్చింది.
మూడున్నరకి. దగ్గర నుంచి తెలియదు.
ఏమండి తెలదు,
అంటే మీకు బీచ్కి వచ్చినట్టు కూడా సమాచారం లేదు.
తెలియదు.
ఆహా. అంటే మీ అబ్
కష్టపడిన వాళ్ళం మేము. తెల్లారి నేను ఎనిమిది గంటలకు.